ఫ్రెండ్స్, మా ఇంటి ముందు ఉన్న కొలాయి, అలాగే ఇంటి ముందు ఉన్నాయి కొన్ని పెంకుటిల్లులు ఎంత బాగున్నాయి చూడండి. వర్షం పడి అయితే తగ్గిన తర్వాత అయితే మా ఏరియా లొకేషన్, మా ఊర్లో క్లైమేట్ ఈ విధంగా ఉంటుంది చూడండి. అంత పచ్చగా ఉంది, కొండల వైపు ఆకుపచ్చగా పచ్చబడి ఉంటుంది ఈ నెలల మధ్య ఈ టైం వస్తే అనమాట. చూడండి పెంకుటిల్లులు ఏ విధంగా ఉన్నాయో. ఇది ఇల్లు మాదిరిగానే చేస్తున్నారు కానీ ఆవులు గొడ్లు కడతారు ఫ్రెండ్స్ ఇక్కడైతే, తడవకుండా వర్షం వస్తే. అలానే చూడండి అదైతే మిల్లులు. అలాగే ఆ గొడ్లకైతే అక్కడ మేత ఇచ్చారు. ఈరోజు అయితే పెద్ద వర్షం రావడం వల్ల మొక్కజొన్న యొక్క ఆకులు తీసుకొచ్చి ఇచ్చారు మేత. అలాగే మేసుకున్నాయి. ఈరోజు అయితే టైం అయిపోయింది, గొడ్లు కట్టేశారు. ఈరోజు ఇంకా చాలానే వీడియోస్ చేసి మీ అందరికీ చూపించాలనుకున్నాను కానీ ఫ్రెండ్స్ వర్షం రావడం వల్ల నేను షూట్ చేయలేకపోయాను, క్షమించండి నన్ను. రేపు మార్నింగ్ నుంచి అయితే కొన్ని వీడియోస్ చేయాలనుకుంటున్నాను, నాకు మీ సపోర్ట్ కావాలి. ఈ వీడియోని నచ్చితే లైక్ చేసి మరికొంతమందిని షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటా మరి.